हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గొర్రెలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటున్నే ఆశిస్తున్నానండి. సో ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం 40 గొర్రెలు, 40 గొర్రెలకి 20 పిల్లలు అనేటివి ఉన్నాయి. అలాగే 3 విత్తన పొట్టేళ్ళు బ్రీడర్స్ అనేటివి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, యాదాద్రి భువనగిరి జిల్లా, రాజాపేట మండలం, రఘునాథ్పురం విలేజ్ నుంచి ఉన్నాయండి. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం నుంచి 40 గొర్రెలు, 20 పిల్లలు, 3 పొట్టెలు అనేవి ఉన్నాయి. జత ధర వచ్చేసి 23,000గా బేరం అనేది చెప్పున్నారండి. 23,000 అనేది ఆస్కింగ్ ప్రైస్గా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరానికి ఈ గొర్రెలు మీకు రావచ్చని ఆశిస్తున్నాను. 40 గొర్రెలు, 20 పిల్లలు, 3 పొట్టేళ్ళు, 23,000 జత బేరం.